కాకినాడ సిటీ నియోజకవర్గంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. కాకినాడ 15వ డివిజన్ ఏటిమొగ ముల్లేరమ్మ గుడి వద్ద కొబ్బరికాయ కొట్టి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి స్థానిక మత్స్యకారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వాలు ఏటిమొగ ప్రాంతాన్ని ఎంతో దయనీయ స్థితిలో వదిలేశాయని, మన జగనన్న ప్రభుత్వంలో స్థానిక ఏటిమొగ ఎంతో అభివృద్ధి చేశామని, అదేవిధంగా స్థానిక మత్స్యకారులకు ఓఎన్జీసీ నష్టపరిహారాన్ని ఇప్పించేందుకు తాను కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మత్స్యకార నాయకులు అంగడి సత్యబాబు, జానకి రామయ్య, చక్రవర్తి, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
చేశారు. ఈరోజు ఎంత శుభదినం అంటే ఈరోజు ఎలక్షన్ యొక్క
అమ్మ ఎలక్షన్ మీద కమిటీ రిపోర్ట్ రావాలి, చేసే బాధ్యత నాది. అర్థమైందా అమ్మ? అయినా కూడా పోరాడి అయినా మాట ఇప్పించాను. అదే ఓఎన్జీసీ డబ్బులు వస్తాయి, మీరు నమ్మకం పెట్టుకోండి నా మీద. ఓకే అమ్మా, ఉంటాను.
శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. జై జగన్, జై జగన్, జై జగన్.
అలాగే మన ముల్లారం గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క
లక్ష్మీలు మీరందరూ ముందెళ్ళిపోయి ఆడవాళ్ళు బయట రమ్మనండి. ఈరోజు 14, 15 డివిజన్లో ఏటిమొగ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ప్రతి వాళ్ళని ఫ్యాన్ గుర్తుమే ఓట్లేయమని, ఇక్కడ నన్ను సునీల్ని గెలిపించమని, నేను ఎమ్మెల్యేగా సునీల్ ఎంపీగా ఇద్దరు కూడా పోటీ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మరలా మనం చూసుకోవాలని ప్రజలందరూ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఫ్యాన్ గుర్తు ఓట్లు వేయమని మమ్మల్ని గెలిపించమని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏటివాక అన్నది చాలా కీలకమైన ప్రాంతం. ఇక్కడ మత్స్యకారులు ఎక్కువ మంది నివసించే ప్రాంతం. గతంలో వీళ్ళకి చాలా రకాలుగా అన్యాయాలు జరిగినాయి. ముఖ్యంగా ఓఎన్జీసీ, రిలయన్స్, జిఎస్పిసి సంస్థల నుంచి చాలా అన్యాయం జరిగిన మాట వీళ్ళందరూ తెలిసిందే. వీళ్ళందరి కోరిక కూడా అదే.
గత ఈ నెల 1వ తారీఖున మేము అందరం కూడా ఉద్యమం చేయడం జరిగింది. పెద్దల సహకారంతో ఏటిమొగ పెద్దలు, ఇతర గ్రామ పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఉద్యమం చేస్తే ఉద్యమానికి తలొగ్గి కిందకి దిగి ఓఎన్జీసీ వారు కానీ జిల్లా యంత్రాంగం అందరూ కూడా వీళ్ళ నష్టపరిహారం ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అని చెప్పి నష్టపరిహారానికి ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ రాగానే వచ్చిన మరుక్షణమే ఓఎన్జీసీ దగ్గర నుంచి ఎవరైతే మత్స్యకారులు నష్టపోతున్న మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేసే బాధ్యత చేస్తానని చెప్పాను. తప్పకుండా 100కి 100% పట్టుదలతో ఓఎన్జీసీ సంబంధించినటువంటి నష్టపరిహారం మత్స్యకారులకు ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో కాకినాడ నుంచి ఏ విధమైన కార్యకలాపాలు జరగవని ఈ సందర్భం వాళ్ళ గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం. నా యొక్క ఏటిమొగకు సంబంధించి డెవలప్మెంట్ అన్ని రకాలుగా చేయగలిగాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పార్క్ కానీ, వీళ్ళకి కావాల్సిన కమ్యూనిటీ హాల్స్ కానీ ఏది అడిగితే ప్రజలు అది చేయగలిగాం. వీళ్ళకి అంతా పూర్తిగా కావాల్సింది ఏంటంటే నష్టపరిహార డబ్బు. ఆ నష్టపరిహార డబ్బుల్ని ఓఎన్జీసీ ద్వారా తప్పకుండా తీసుకొస్తామని చెప్తున్నాం. ఈరోజు నిన్ననే పెద్దలందరూ కలిసి మత్స్యకార గ్రామాల డెవలప్మెంట్ కోసం సిఎస్ఆర్ ఫండ్స్ ఈ రోజుకు ఇన్ని సంవత్సరాల నుంచి రిలయన్స్ ఉంటున్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. దానికోసం కూడా మేము అడగడం జరిగింది. నిన్ననే పెద్దలందరూ వెళ్ళి సిఎస్ఆర్ నిధులు ఏ ఏ పనులు కావాలని చెప్పారు. దాని మీద ఆల్రెడీ చర్యలు ప్రారంభించడం జరిగింది. కనుక ఒక 20-30 కోట్ల రూపాయలు ఉప్పాడ నుంచి ఉప్పలంక వరకు ఉన్నటువంటి గ్రామాలు, మత్స్యకార గ్రామాలు అందరికీ కూడా సిఎస్ఆర్ నిధులకు తీసుకురావాలి పట్టుదలుతున్నాం. ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, మాటిస్తున్నాను, మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఓఎన్జీసీ ద్వారా నష్టపోతున్న కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకి న్యాయం చేసే వరకు పోరాడతానని, వాళ్ళతో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల ప్రచార అనుమతికి సువిధ క్యాండిడేట్ యాప్ను సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి వివక్షకు తావు లేకుండా అందరికీ ఒకే విధమైన సేవలను యాప్ ద్వారా ఎలక్షన్ కమిషన్ అందించడం జరుగుతుందన్న జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా అన్నదాత బంగారు చిన్న శోభనాద్రి ధర్మసత్రం 100వ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై బంగారు శోభనాద్రి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ విజయరాజు. కాకినాడ సిటీ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించి తిరిగి గెలిపించాలని ప్రచారం.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.